ధ్యానం చేసుకునే అవకాశం కల్పించిన హేమలత మేడం, పాపిరెడ్డి సార్కు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ధ్యానం ఎందుకు చేసుకోవాలి అనే దానికి ఒక రెండు మాటలతో నేను ముగిస్తాను. ప్రస్తుత కాలంలో, పూర్వకాలం నుంచి కూడా ధ్యానం ఎందుకు చేసుకోవాలనేది మనకు సినిమాలలో చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఏదైతే సంకల్పం ఉంటుందో, ఏదైతే కోరిక నెరవేరదో, వాళ్ళు కొన్ని సంవత్సరాలు తపస్సు చేసేవాళ్ళు అరణ్యానికి వెళ్ళి అని విన్నాం మనం. ఎంతో కష్టాన్ని కోర్చి, ఎండకు వానకు అక్కడే ఉండి వాళ్ళ కోరిక నెరవేరి దేవతలు ప్రత్యక్షమయ్యి ఆ కోరిక తీర్చినాకనే వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ స్థానానికి వచ్చే వాళ్ళని మనకు తెలిసిన మార్గం అది అని మనం మన చిన్నప్పుడు కథల ద్వారా కానీ సినిమాల ద్వారా కానీ తెలుసుకున్నది అది. అంటే కొన్ని సంవత్సరాల తరబడి వాళ్ళు ఆ సాధన చేస్తే వాళ్ళకు ఆ కోరిక నెరవేరి ఆ దేవతలు ప్రత్యక్షమయ్యి వాళ్ళకు అనుగ్రహం ఇచ్చిండ్రు అని తెలుసుకున్నాం. మరి మనము అలా అరణ్యానికి వెళ్ళకుండా కుటుంబంలోనే ఉంటూ, అప్పుడేమో కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళేవాళ్ళు కదా, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉన్న చోటనే మన ఇంట్లోనే మనతో పాటు మనమే ఉంటూ ధ్యాన సాధన చేసుకోవచ్చని 2500 సంవత్సరాల క్రితము గౌతమ బుద్ధుడు తెలుసుకున్న జ్ఞానాన్ని గురు పరంపర ద్వారా మనకు మన వరకు వచ్చింది. నిజంగా మనం ఈ జ్ఞానం తెలుసుకోవడం మన అదృష్టంగా భావించాలి. అందరికీ కూడా అందడం లేదు ఈ జ్ఞానం. మరి ఈ గురు పరంపరలో అందరికీ అందాలి అని ఆ యొక్క సంకల్పంతోనే ఇక్కడ మనము ఈ కార్యక్రమాన్ని మన కాలనీలో మొదలు పెట్టుకున్నాం. అందరూ తెలుసుకోవాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ కూడా ఆనందంగా జీవించాలి. మనం వచ్చింది ఆనందంగా జీవించడానికి భూమిపైకి. కానీ మనం ఏం చేస్తున్నామంటే ప్రతి చిన్నదానికి గతాన్ని, భవిష్యత్తును తలుచుకొని బాధపడుతూ, గతాన్ని తలుచుకుంటాం ఎప్పుడు, అది అలా జరిగే, ఇలా జరిగే, అది ఎందుకు అలా జరిగింది, అలా జరగకుండా ఉండేది ఉండే అని గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాం. తర్వాత భవిష్యత్తు గురించి వర్రీ అవుతూ ఉంటాం, ఆందోళన చెందుతూ ఉంటాం. ఎలా ఉంటుందో ఏమో, అలా చేస్తామో లేదో, అది అయ్యింటే బాగుండు అని. అంటే ఈ క్షణం దాటితే మనం ఉంటామో లేదో తెలియదు, కానీ భవిష్యత్తు గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే ధ్యాన సాధన ద్వారా మనం ఎప్పుడైతే మన గురించి మనం తెలుసుకుంటామో అప్పుడు ప్రశాంతంగా జీవించే మార్గం మనకు దొరుకుతుంది అన్నట్టు. ప్రతిదానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జరిగేది జరగక మానదు అనే ఆ యొక్క ధోరణికి మనం వచ్చేస్తాం. ఈ క్షణం మనది, ఇప్పుడు ఇక్కడ ఉన్నాము అంటే ఈ క్షణం మనది. జరిగిపోయిన దాన్ని మళ్ళీ మనం తెచ్చుకోలేం, దాన్ని మళ్ళీ సరిచేయలేం. ఏం జరిగిందో గతం గతః, దాన్ని సరిచేయలేం. ఇక ఈ క్షణం దాటినాక నెక్స్ట్ క్షణంలో ఉంటామో లేదో తెలియదు. అవునా? అరే ఇప్పుడున్న మనిషి ఇప్పుడే ఉండే కదా అంటూ ఉంటాం ఎంతో మంది. మరి వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిండ్రు? టైం గడిచిపోయింది, వెళ్ళిపోయిండ్రు. మరి అలాంటి క్షణాలని మనం కూడా చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈ క్షణంతో పాటు జీవించడం నేర్చుకుందాం. ఈ క్షణం మనది. ఎప్పుడైతే ప్రతి క్షణాన్ని మనము గుర్తించి ఆ క్షణంలో జీవించడానికి నేర్చుకుంటామో అప్పుడే మనము ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలుగుతాం అన్నట్టు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఈ హడావిడి జీవితం, పొద్దున లేచింది మొదలు సాయంత్రం వరకు ఉరుకులు పరుగుల జీవితం. ఈ హైటెక్ యుగంలో అందరితో పాటు మనము పరిగెత్తుతున్నాం, టెన్షన్కు గురి అవుతున్నాము, ఆందోళన చెందుతున్నాం, తర్వాత ఒత్తిడికి లోనవుతున్నాం. ఇవన్నీ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది? మన శరీరం మీదనే పడుతుంది. మరి దాని యొక్క ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అంటే రోగాల బారిన పడుతున్నాం, బీపీలు, షుగర్లు, మళ్ళీ దాని ఆ రోగాల బారిన పడి హాస్పిటల్కి వెళ్ళడం. అంటే ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం మనమే చేస్తున్నాము. తర్వాత ఎలా బాగు చేసుకోవాలో తెలియక బాధపడుతున్నది కూడా మనమే. అంటే ఆరోగ్యంని ఎలా సరి చేసుకోవాలి, ఎలా మన చేతిలో ఆరోగ్యాన్ని ఉంచుకోవాలి అనే దానికి ఈ ధ్యానము బాగా ఉపయోగపడుతుంది. మన చేతిలోనే ఉంది. నువ్వు ప్రతిరోజు సాధన చేస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన మనస్సు మంచి ఆలోచనలు చేస్తుంది. ఏ టైంకు ఏ నిర్ణయాలు తీసుకోవాలనో ఆ నిర్ణయాలు తీసుకుంటుంది. కరెక్ట్ సరి అయిన నిర్ణయాలు ఎప్పుడైతే తీసుకుంటామో మనము బాధకు లోను కాకుండా సరి అయిన నిర్ణయమే కదా, మనము అలా చేసేది లేకుండే అని అనుకుంటాం. మనం అలా చేసేది లేకుండే అని అనుకొని అయిపోయిన తర్వాత ఏం చేయలేం. ఎప్పుడైతే అవసరానుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం అనేది ఎప్పుడు జరుగుతుందంటే మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు. మనస్సు ప్రశాంతంగా ఎప్పుడు ఉంటుంది? ఆరోగ్యకరమైన శరీరం ఉన్నప్పుడే. ఆ శరీరము మనస్సు ఆరోగ్యంగా ఆనందంగా పెట్టుకునే ఆ అవకాశం ఎక్కడ ఉంటుంది? అది ఆ ఔషధం ఏది అంటే ధ్యానం. ఆ ధ్యాన సాధన ద్వారా మనం ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చు. మరి ఈ నాలుగు మాటలు చెబుతున్నందుకు, మీరు విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అందరికీ అభినందనలు తెలుపుతూ, ఇప్పుడు వచ్చిన ఇండివిజువల్గా కాదు సార్, ఇట్లా సామూహికంగా అందరితో పాటు కూర్చోండి, తప్పకుండా ధ్యానం కుదురుతుంది. నేను చెప్తున్నా కదా, ఎంతో మంది ఎన్నో రకాల వ్యాధులు నయం చేసుకున్నారు. ఉన్న మహత్యాన్ని తెలుసుకుందాం సార్ మనం అందరం కూడా.
యోగా అనేది మన జీవితంలో ఒక అవసరంగా, దాన్ని ఒక అనుభవంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలంటే మొదటగా యోగా అనుకోండి, దాంట్లో భాగంగా ఈ ధ్యానం అనుకోండి, ఇంకా అనేక రకాలుగా ఉంటుంది. అయితే వీటన్నింటికీ మూలము మనం జీవితంలో నేర్చుకునే పాఠాలు. వాటికన్నింటికీ ప్రత్యేక ఆధారం ఏంటంటే భగవద్గీత.
భగవద్గీతలోనే ఇవన్నీ ఉంటాయి మనకు. భగవద్గీతలో ఉన్న 18 అధ్యాయాలలో ఇది కూడా ఒక అధ్యాయము, సాంఖ్యయోగం అంటారు దీన్ని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి దినము భగవద్గీతను స్టడీ చేయండి. అదేవిధంగా ఈ యోగా క్లాసెస్ కూడా, ఈ ధ్యానం క్లాసెస్ కూడా రెగ్యులర్గా కండక్ట్ చేసుకోండి. అయితే కొంత మనిషి లోపల ఏముంటుందంటే, కొంత నేర్చుకున్న తర్వాత అంతా నాకు వచ్చులే అని దాన్ని మధ్య మధ్యలో వదిలేస్తుంటారు. రెగ్యులర్గా రావడానికి కొంచెం వయస్సు సహకరించదు, దేహం సహకరించదు, మనసు కూడా సహకరించదు. కానీ దీన్ని పట్టుదలగా ప్రతిరోజు, ఎందుకంటే నేను ప్రతిరోజు చేస్తుంటా కాబట్టి యాక్టివ్గా ఉండగలుగుతాము. మాది వర్క్ ఎలా ఉంటుందంటే, ఇంజనీరింగ్ విభాగంలో ఒక వర్క్ మీదకి వెళ్ళినామంటే దాదాపు 3-4 గంటలు కంటిన్యూగా నిలబడి ఉండాల్సి వస్తుంది. ఆ వర్క్ను పర్యవేక్షించాలంటే ఆ లేబర్తో కానీ వాళ్ళతో కానీ మేము నిలబడి ఉండాల్సి వస్తుంది. ఆ శక్తి రావాలంటే మనకు ఈ మెడిటేషన్ అనుకోండి, యోగా అనుకోండి, యోగాలో ఒక భాగంగా కొన్ని ఆసనాలు, వాటి వల్లనే మనము కొంచెం స్థిరంగా ఉండగలుగుతాం. లేదంటే బలహీనంగా ఉండి, మనం బలహీనంగా ఉంటే మన ఎదురుగా ఉన్న వాళ్ళు మనను వాళ్ళు కంట్రోల్ చేస్తారు, మనం వాళ్ళని కంట్రోల్ చేయలేము. కాబట్టి దీన్ని అలవాటుగా చేసుకోండి. ముఖ్యంగా నేను నేర్చుకున్నది ఈ మధ్యలో భగవద్గీతను దాదాపు 5వసారి రిపీట్ చేస్తున్నా. ఎంతగానో దాన్ని రిపీట్ చేస్తుంటే మన లోపల అసలు మనం ఏంది, మన ఆత్మ ఏంది, భగవంతుడు ఏంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. దయచేసి అందరు కూడా ఆ భగవద్గీత యొక్క, అంటే ఇప్పుడు యూట్యూబ్లల్లో మనం పుస్తకం తెరిచి చదవాల్సిన అవసరం లేదు, యూట్యూబ్లలో వస్తున్నాయి కాబట్టి ఆ అధ్యాయాలను మనం విన్నా సరే మనకు అర్థమవుతుంది. ఎన్నిసార్లు ఎక్కువ ఇప్పుడు మనం ఒక లెసనే ఉంటుంది, మనం నిత్య జీవితంలో చదువుతున్న పుస్తకాలలో కూడా ఒక లెసన్ను 4-5 సార్లు చదివినామంటే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇంత పెద్దగా కనిపించేది అది ఇంత చిన్నగా కనిపిస్తుంది. అంటే ఆ చదవడం వల్ల అన్నిసార్లు దాన్ని మనము చాలా వివరంగా తెలుసుకోగలుగుతాము. ఎవరికైనా చెప్పాలనుకున్నా కూడా చాలా సూక్ష్మంగా దాని లోతులకు వెళ్ళి తెలుసుకొని చెప్పగలుగుతాము. అదేవిధంగా మీరు రోజు భగవద్గీతను యూట్యూబ్లో వినడం వల్ల మీకు జీవితం అంటే ఏందో పూర్తిగా అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే దైవత్వం అంటే ఏందో అది పూర్తిగా అర్థమవుతుంది. అది విననంత వరకు మనకు దైవం అంటే ఒక విగ్రహం అని అనిపిస్తుంది తప్ప ఆ దైవంలోనే మనం ఉన్నాము, ఆ దైవశక్తిలో పూర్తిగా మనం ఉన్నాము అనేది అర్థమవుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే సముద్రంలో చేపలు ఉంటాయి.
సముద్రంలో చేపలుండి అవి నీళ్ళల్లో ఉన్నాము మేము అని అనుకోవట, మేము సపరేట్ ఒక లోకంలో ఉన్నామని అనుకుంటాయట. అదేవిధంగా మనం మానవులం కూడా శక్తి, ఇది మొత్తం ప్రపంచం అంతా ఎనర్జీమయం, శక్తిమయం. ఆ శక్తి ఏంటంటే దాన్నే మనము సంస్కృతంలో భగవంతుడు అంటున్నాము, ఆత్మ అంటున్నాము. అదంతా కూడా మనకు ఎప్పుడు అర్థమవుతుందంటే ఈ భగవద్గీతను చదవడం వల్ల, ఆ సాంఖ్యయోగం పూర్తిగా అర్థం చేసుకోవడం వల్ల అర్థమవుతుంది. కాబట్టి అందరూ కూడా భగవద్గీతను రెగ్యులర్గా చదివి, ఎందుకంటే మన హిందుత్వం అనేది ముఖ్యంగా ఈ భగవద్గీత మీదనే ఆధారపడింది. భగవంతుడు మనకు ఆ యోగం ఇచ్చింది కాబట్టి ఆ భగవద్గీతను బాగా స్టడీ చేసి భగవంతుని తెలుసుకొని నేను కూడా ఆ దైవం లాగానే అనే ఆ ఒక అర్థాన్ని తెలుసుకుంటే మనకు అదే మోక్షం అంటారు. కాబట్టి అందరూ కూడా ఈ ధ్యానం కానీ యోగా కానీ ఈ భగవద్గీత ద్వారా తెలుసుకొని ముక్తి పొందాలని ఆశిస్తున్నాను.
ఇంకా మా ఇంట్లో అందరి కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి మా నలుగురు బావగారు, మా ఆడపడుచు, మా అత్తమ్మ, మా మామయ్య అందరూ కూడా 2010 నుంచి ధ్యానం చేస్తున్నారు. ఇంకా అందరి మా అత్తమ్మ ఆరోగ్యం అది బాగుపడింది. ఇంకా అందరూ కూడా బాగానే ఉన్నారు. నాకు జరిగిన మేము రోజు మార్నింగ్ మా సారు నేను 5, 5:30కి లేచినామంటే 40 మినిట్స్ ఎంత ఏజ్ ఉంది అన్ని నిమిషాలు 45 మినిట్స్ ఖచ్చితంగా చేసుకున్నాకనే ఆయన వాకింగ్కి వెళ్తారు. చేసుకున్నాక నేను నా వర్క్కి వెళ్ళిపోతాను అనమాట. మా పిల్లలు కూడా బాగా ధ్యానం చేస్తారు, మేము కూడా బాగా ధ్యానం చేస్తాము.
శారీరకంగా టెన్షన్స్, మానసికంగా టెన్షన్స్, శారీరకంగా ఇబ్బందులు ఇవన్నీ లేవంటే నీవు కూర్చునే ధ్యానమే అని చెప్పొచ్చు.
ఏమీ లేవు. అండ్
డైలీ ఇవన్నీ అవన్నీ పొందుతున్నాము.
ధ్యానం ద్వారానే. ధ్యానం వల్ల ముఖ్యంగా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన ఆరోగ్యం చలాకీగా ఉంటుంది. ఈ రెండైతే నేను ఎక్స్పీరియన్స్ చేస్తాను. ఈ అవకాశం కల్పించిన సుభాష్ పత్రి గారికి, మేడం గారికి, ఇక్కడున్న ధ్యానులందరికీ కూడా.
అందరూ కూడా ఏకాగ్రతతోను మన ఆరోగ్యాన్ని కాపాడుకొని ముందుకు వెళ్తే మన కుటుంబము బాగుపడుతుంది. మన ఆరోగ్యము బాగుపడితే మన కుటుంబం కూడా బాగుపడుతుంది. అది ఉండాలని నేను కోరుతున్నాను. మీరందరూ కూడా ఏదో ఒక చోట యోగా చేయండి, ధ్యానం చేయండి. ఇది చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
హేమలత మేడం యొక్క ప్రేరణ వలన ఈ కాలనీలో యోగా బాగా నడిచింది. ఈ మధ్యలో ఈ ధ్యానం వలన కొంతవరకు బాగా అవుతుందని నేను అనుకుంటున్నా. మరి ఈ ప్రేరణ టీచరు ప్రోద్బలం వలన బాగానే జరుగుతుంది. కానీ అందరూ మంచిగా సహకరించి వస్తే మరి ఈ ధ్యానం వలన సకల రోగాలు కూడా నయమవుతాయి. మన మెడిసిన్తో పని ఉండదు.
మరి మనకు ఎలాంటి ఒత్తిడి, ఎలాంటి ఆందోళన అనేది కూడా తగ్గుతుంది, ఏకాగ్రత వస్తుంది. కాబట్టి అందరికీ మంచిగా జరుగుతుంది. కాబట్టి అందరూ ఇంకా ఎక్కువ శాతం పాల్గొనాలని నేను అందరినీ కోరుతున్నాను.
ప్రతి మనిషి కూడా ప్రతిరోజు ధ్యానం చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా, ఆరోగ్యం అనారోగ్యం లేకుండా ఉండగలుగుతారనమాట. నాకు ఆరోగ్యపరంగా ఏమీ లేవు ఇంతవరకు. కాబట్టి ధ్యానం ద్వారా నాకు ఎలాంటి ఆరోగ్యం కానీ అనారోగ్యం కానీ కలగలేదు. కాకపోతే మా అత్తమ్మకి అది హస్తమా ఉండేది. ధ్యానం చేయడం వల్ల ఆమె చాలా ఆరోగ్యవంతురాలై ఆమె ఒక 20-30 ఏళ్ళ నుంచి తినకూడని ఆహారాన్ని తినగలిగింది ధ్యానం ద్వారా. మామూలుగా మా అత్తమ్మ, మా మామయ్య, మా బావ వాళ్ళంతా కూడా ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. 2010 నుంచి కంటిన్యూగా చేసుకుంటున్నాము. ఈ ధ్యానం చేయడంలో నాకు కలిగిన అనుభవం ఏంటంటే, కూర్చున్న తర్వాత మనసు తేలికైపోయి నా శరీరము, నా కాళ్ళు, నా చేతులు, నా బాడీ అసలు భూమి మీద లేవు, లేని విధంగా అయిపోయింది నాది. నా స్థితి. ఒక 10 నిమిషాలకి అసలు హ్యాండ్స్ అల్కాగా అయిపోయి అసలు లేవు అని, తర్వాత ప్లాట్ఫామ్ లేకుండా ఉన్నట్టుగా నాకు గత 5-6 2010 నుంచి చేస్తున్నాం కదా, అప్పటి నుంచి కూడా ఇదే జరుగుతుంది. ఇక మొత్తం చీకటి అయిపోయి మనకి మన లోపలనే అన్నీ కనపడతాయి అన్నమాట.
యోగా కార్యక్రమం మా ఇంట్లో స్టార్ట్ చేసిన కాడ నుంచి కూడా నాకు కూడా కొద్దిగా అంటే ఈ రిజల్ట్ అనేది కొద్దిగా నాకు కూడా బాగుంది. ఎందుకంటే నేను కూడా ఈ యోగా ధ్యాన కార్యక్రమం కంటిన్యూగా చేయాలని కూడా ఆమె చెప్పింది. అది యాక్చువల్గా అయితే ఒక 40 డేస్ చేయాలనేసి కూడా అనుకుంది. సరే ఇప్పుడు ఎందుకంటే నేను ఇప్పుడైతే కొద్ది 3 మంత్స్ అవుతుంది,
మళ్ళీ ఒకసారి చెప్పండి.
21 డేస్
21 డేస్.
సంతోషం. రామరెడ్డి సార్ అన్నట్లు కూడా మన.
విజ్ఞానము వివేకము ధ్యానం వల్లనే వెలగాలి, ప్రతి ఇల్లు వెలగాలి, పల్లె ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి.
ఈ నా వయస్సు, నేను ఈ పని చేయలేనులే అనేది మీకు ఏమన్నా గుర్తుకొస్తుందా ధ్యానం చేస్తున్నప్పటి నుంచి? మీ వయసును మర్చిపోయినరు మీరు.
మీకు అట్లా అనిపిస్తుందా అంటున్నా.
మీ వయసును మర్చిపోయినరు మీరు, అవునా?
అవును అవును.
అంటే నీవు ఏదైనా చేయగలుగుతావు అనే ధైర్యం మీకు వచ్చింది మీకు, అవునా?
ధైర్యం ఉంది. అంతే అంతే వచ్చింది.
ఈ పాట పాడితేనే మీకు తెలుస్తుంది.
అదే అదే.
అక్కకు అసలు పాట రాదు, పాట పాడాలి అని అది ఎప్పుడైతే వచ్చిందో లోపల నుంచి ఆ ధ్యానం తనని అలా నడిపిస్తుంది, ఆ ఎనర్జీ ఇస్తూ ఉంటుంది అన్నట్టు మనకి.
అదే అదే. అది చేస్తుంటే మనకు వస్తుంది అది మంచిగా.
సాధ్యం, అది మనకు సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు.
అప్పుడు నేను భయపడుతుంది ఈ మధ్యలో కొంచెం బాగా ప్రాక్టీస్.
అదే అంతసేపు మాట్లాడుతున్నావు అంటేనే నాకు ఓకే అక్క, thank you.
అదే అదే.